ఈ నడుం నొప్పి అనగానే మనకి డాక్టర్ గారు ఒక నడుముకి బెల్ట్ ఒకటి ఇచ్చేసి వాడమని చెప్తూ ఉంటారు. ఈ బెల్ట్ అసలు ఎలా పనిచేస్తుంది, ఎంతకాలం వాడచ్చు, కంటిన్యూస్గా వాడచ్చా లేదా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Hi, I'm doctor Vanga Madhukar Reddy, orthopedic surgeon, Aswini hospital, Tenali. నడుము నొప్పికి బెల్ట్ అనేది ఎలా పనిచేస్తుంది? నడుముకి బెల్ట్ అనేది మనకి అక్యూట్ కండిషన్స్లో ఉపయోగపడుతుంది. ఎలా అంటే మనకి పోస్చర్ కరెక్షన్లో, నడుము మీద పడే స్ట్రెస్ని తగ్గించడంలో, అలానే ఈ అబ్డామినల్ ప్రెషర్ని మనకి పెంచటం వల్ల నడుము మీద ఉండే స్ట్రెస్ని తగ్గించడంలో ఈ ఎల్ఎస్ బెల్ట్ అనేది ఉపయోగపడుతుంది. ఏ ఏ కండిషన్స్లో ఉపయోగపడుతుంది? హెర్నియేటెడ్ డిస్క్స్ కానీ, మజిల్ స్పాజమ్స్ కానీ, ఇలాంటి అక్యూట్ కండిషన్స్లో మనకి ఈ నడుము బెల్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. లాంగ్ టర్మ్ వాడచ్చా లేదా? లాంగ్ టర్మ్ అనేది ఈ బెల్ట్ ఉపయోగించకూడదు. లాంగ్ టర్మ్ వాడినట్లయితే ఈ చుట్టుపక్కల ఉన్న నడుంకి చుట్టుపక్కల ఉన్న కండరాలు యాట్రోఫీ అంటే బలహీన పడిపోవటం, పొట్ట మీద కోర్ మజిల్స్ అనేవి బలహీన పడిపోవటం జరుగుతుంది అన్నమాట. అక్యూట్ కండిషన్స్లో కొంతకాలం ఆ నొప్పి రిలీఫ్కి మాత్రమే వాడాలి తప్ప ప్రొలాంగ్డ్ యూజ్ అనేది చేయకూడదు. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఫాలో చేయండి. Thank you.